హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారు నాకైతే కామెంట్లో చెప్పండి. సో ఇప్పుడైతే ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసాను. సో వర్షం కూడా ఏమీ రావట్లేదు, చక్కగా కొంచెం ఏదో లైట్గా ఎండ అయితే వేస్తుంది. సో పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను ఆల్రెడీ. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది. కర్రీ ఏం చేస్తున్నాననేది మీకైతే చూపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ప్లీజ్ ఒక మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది అనమాట. ప్లీజ్ చివరిలో ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? మన వీడియో అనేది పూర్తిగా కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ కొంచెం పూర్తిగా చూసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా వంట అయితే ఏం చేస్తున్నానని మీతో చూపిస్తాను. ఇంకా పొద్దున్నే ఇంకా రాత్రి పడుకోని ఇంకా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలు చిన్నాడు పడుకున్నాడు కానీ ఇంకా పెద్దోడైతే పడుకోలేదు, ఇంకా లేట్ అయిపోయింది అనమాట. పొద్దున్నే లేవలేకపోయాడైతే 11 అయిపోయింది, 11 దాటిందనమాట. సో అప్పుడు దాకా ఆడుతూనే ఉన్నాడు పెద్దోడైతే, చిన్నోడైతే ముందే పడుకుని పోయాడు. రాత్రి అయితే ఇంకా కాకరకాయ కర్రీ చేస్తే తిన్న వెంటనే మా చిన్నోడు పడుకుని పోయాడు. రాత్రి అంతా హోంవర్క్ లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే వీడియోలో చెప్పాను కదా, సో పనుండి వెళ్ళాను. సో ఆ పని ఏంటనేది వచ్చినాకైతే చెప్తాను అనమాట, తర్వాత చెప్తాను. సో ఇప్పుడైతే పిల్లల్ని అయితే పంపించేసాను కదా, వంట పూర్తి చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు వంట అయితే సో చూపించేస్తాను. ఇంకా వచ్చేసేయండి మరి. ఇంకా చాలా అంటే చాలా పని ఉంది. పైన అయితే చాలా బట్టలు అయితే ఆరేసాను, నిన్నటివే ఇవాళటివే మొత్తం చాలా ఆరేసాను అనమాట. సో ఇంకా నిన్నటి ఆరిపోయి ఉంటాయి. ఇంకా కర్రీ వండేసి నాకైతే ఇంకా నిన్నటి బట్టలు అయితే తీసుకుని వచ్చేస్తాను, ఆరిపోయి ఉంటాయి. సో కొంచెం చమ్మగా ఉంటే ఇంకా పైన వేసాను అనమాట. సో కర్రీ ఏం చేశాననేది మీకు చూపిస్తాను. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఎగ్స్ అయితే చూడండి, ఇంకా కాకరకాయ అది చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను, టమాటా చిక్కుడుకాయ కర్రీ అనమాట. సో ఫ్రై అయిపోతున్నాయి ఆల్రెడీ, ఆయిల్ అయితే పైకి తేలిపోతుంది. ఒక పావు కేజీ అనమాట. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసి నాకైతే చిక్కుడుకాయలు అయితే తీసుకుని వచ్చాను. ఇంకా వచ్చేటప్పుడైతే పావు కేజీ అయితే సరిపోతాయండి, మరీ ఎక్కువ అయితే గట్టిలాగా తిన్నట్టుంటుంది, అనేసి పావు కేజీ మాత్రమే తీసుకొని వచ్చాను. సో ఇంకా ఫ్రై అయిపోయినాయి, ఇంకా కారం అది వేసేసుకుంటాను. ఇంకెక్కడైతే ఎగ్స్ అయితే ఫ్రై చేసుకొని అది ఉడకబెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకున్నాను ఆయిల్లో కొంచెం పసుపు వేసేసి. సో ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఈ రోజు అయితే చిక్కుడుకాయ ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. సో ఇంకా లోపల కారం అయితే ఉంది, కారం తెచ్చేసి వేసేస్తాను. సో ఇంట్లో పని ఇల్లు తుడిస్తే సరిపోతుందండి, ఇంట్లో పని మాత్రం అయిపోతుంది మ్యాక్సిమం. ఇంకా కారం వేసి అయితే అయిపోతుంది. ఇంకా లోపల ఉందన్నమాట కారము.
ఒక స్పూన్ అయితే సరిపోద్దండి. మంట మంట అంటారు లేకపోతే మా పిల్లలు. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసానుగా, కొంచెం అయితే సరిపోద్ది అనమాట. కొంచెం వాటర్ పోసేసుకుని ఎగ్స్ కూడా వేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా లాస్ట్లో కొంచెం చింతపండు రసం అయితే పోసుకుంటాను అనమాట. ఇంకా ఉడికినాకైతే చూపిస్తాను. పిల్లలకైతే క్యారేజ్ సర్దేయాలి. సో ఫాస్ట్గా అయితే. సో ఎగ్స్ కూడా వేసేసుకుంటున్నాను ఇందులో. కొంచెం చింతపండు రసం పోసుకొని సరిపోద్ది అనమాట. ఇంకా ఉడికితే సరిపోద్ది, ఆయిల్ పైకి ఎంత తేలి అంతవరకు అయితే. సో ఓకే ఫ్రెండ్స్, రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా వంచేసేసి సో ఇంకా సామానం అయితే సర్దుకోవాలి. ఈ పని అయితే ఉందన్నమాట. ఇంకా క్యారేజ్ బాక్స్ కూడా వంట అయిపోయినాక సర్దుకోవాలన్నమాట. ఇంకా పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొని రావాలి, చాలా వర్క్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా మబ్బు అయితే పట్టేస్తుంది అనమాట. ఇంకా పైకి వెళ్ళి అయితే బట్టలు అయితే తీసుకొని వచ్చేస్తాను. సో ఇంకా బాగా మబ్బు అయితే పట్టేస్తుంది. ఇంక ఇప్పుడే చెమ్మొచ్చేస్తుందండి గోడకి, ఎందుకని అసలు తెలియదు. ఇదిగోండి బట్టలు అయితే చూడండి, ఇంకా 3 తీగలు అయితే వేసేసాను ఫుల్గా అయితే. ఇక్కడే చిన్న పిల్లల బట్టలు. సో ఆరిని అన్నట్టు తీసేస్తానమాట. ఇంకెక్కడేమో బట్టలు అవి తీసేస్తున్నాను కదా, ఇంకా మొత్తం మీకు చెప్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా ఎక్కువ బట్టలు అయితే చాలా ఉన్నాయి అనేసి ముందైతే ఇంకా పైకి వచ్చేస్తాను. పైకి వచ్చి నాకైతే సో ఆరిని ఆరినట్టే తీసేస్తున్నాను అనమాట. ఇవి తీసేవి మాత్రం నిన్నట బట్టలు సరిగ్గా ఆరలేదనేసి ఇంకా పైన అయితే వేసేసాను.
సో ఇంకా ఈరోజు ఆరేసినవేమో ఇంకా అట్లా ఉంచేస్తానన్నమాట. అవి మ్యాక్సిమం ఆరలేదు. సో పొద్దున్నే కదా వేసాను అనేసి ఇంకా అవి ఉంచేసాను, ఆరలేదు అనేసి. నిన్నటి మాత్రం అయితే తీసుకుని వెళ్ళి ఇంకా కింద అయితే మడత పెట్టుకోవాలి. మొత్తం తీసేస్తున్నాను నిన్నటి మాత్రము. సో పిల్లలకైతే ఇంకా క్యారేజ్ అయితే ప్రిపేర్ అవుతుంది, వంట అయితే అవుతుంది అనమాట. ఇంకా కర్రీ ఉడుకుతుంది. ఉడికినాకైతే వెంటనే ఇంకా క్యారేజ్ పెట్టేసేసి ఇంకా తీసుకొని వెళ్తానన్నమాట. సో ఈ క్లిప్పులన్నీ ఇంకా కవర్ అయితే చిరిగిపోయింది, కవర్ మార్చాలి. సో ఈ క్లిప్స్ అంటే చాలా గట్టిగా ఉంటాయండి బట్టల క్లిప్పులు. ఇంకా ఎప్పుడు తెచ్చుకున్నా ఎలాంటివి తెచ్చుకుంటానన్నమాట. సో చాలా రోజులైతే వస్తాయి, అసలు పాడవ్వనమాట. మ్యాక్సిమం అసలు వాడి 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 నాకైతే అప్పుడు కానీ కొంచెం ఇరుగుతాయి. సో అప్పుడు దాకా చాలా కాలం అయితే గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇట్లాంటివి యూజ్ చేస్తే సో బట్టలు అసలు ఎట్లా ఆరేసినా అట్లాగే ఉంటాయి, చెక్కు చెదరవు అనమాట. సో మాకు ఎందుకంటే ఇంకా ట్యాంక్ నిండిపోయి వాటర్ వచ్చేస్తాయి మోటార్ వేసినప్పుడు. సో మోటార్ వేసినప్పుడేమో వాటర్ వచ్చేస్తాయి అనేసి ఇంకా గట్టిగా రెండేసి రెండేసి పెడుతూ ఉంటాను. చూడండి ఆల్రెడీ ట్యాంక్ నిండిపోతే మొత్తం చెమ్మొచ్చేస్తుంది అనమాట. మొత్తం కింద పడిందంటే ఇంకా బట్టలు బురద అయిపోయినట్టే. సో వాతావరణం కొంచెం మబ్బు అయితే పట్టేస్తుంది తొందరగా, ఇంకా ఫాస్ట్గా అయితే తీసేయాలి. సో ఆరిని అలాగే ఉంచేసాను. ఇంకా మా పెద్దోడి సైకిల్ అనమాట, ఇంకా బరకం కుట్టించి వేసేసాము. ఇంకా ఎంత వాన వచ్చినా అసలు తడవనే తడవట్లేదు అదైతే. సో కిందకైతే ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుని ఇంకా లోపలైతే పెట్టేసుకుంటాను ఇంక ఈ లోపైతే. సో వంట కూడా ప్రిపేర్ అవుతుంది. సో ఇంకెక్కడ కూర్చొనేసి ఇంకా బట్టలు అయితే మడత పెట్టేస్తాను. ఇంకొకటి ఒకదాని తర్వాత ఒకటైతే ఇంకా లోపలైతే ఎప్పుడు లోపల మడత పెట్టేదాన్ని, ఇంకా బయట ఎవరు లేరు కదా అంటే కొంచెం చిరాకుగా అనిపించిన బయట వేయను అనమాట బట్టలు అయితే. సో నాకైతే జలుబు చేసిందండి ఇంకా 2 రోజుల నుంచి. సో చెట్టు అయితే నరికారు కదా, సో ఆ చెట్టు జాంకాయలు ఇంకో 2 రోజుల నుంచి అవి తింటున్నాను రోజుకొకటి. ఇంకా అందుకనేసి బాగా జలుబు చేసేసింది. జాంకాయ అసలు నాకు అస్సలు పడదండి అసలు. కానీ జామకాయ తింటే చాలా మంచిది. కాకపోతే నాకు అస్సలు జలుబు అంటే జలుబు అండి, తుమ్ముల మీద తుమ్ములు. అసలుకే నాకు మామూలుగానే తుమ్ములు వస్తూ ఉంటాయి, ఇంకా జాంకాయ తింటే అసలు పడదేమో అసలు బీభత్సంగా పొద్దున్నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ఇంకా తుమ్ములు వస్తూనే ఉంటాయి అన్నమాట. అసలు తుమ్ములు వస్తే అస్సలు తట్టుకోలేనండి బాబు. అసలు తలంతా పట్టేస్తున్నట్టు ఏదోరా అయిపోతుందన్నమాట. ఇంకా అస్సలు కళ్ళు కూడా ఏదో మైకం కమ్మినట్టు నిద్ర అలా నిద్రమత్తులాగా అయిపోతాయి అన్నమాట. తుమ్ములు వస్తే నాకైతే బుర్రంతా ఖరాబ్ అయిపోతుంది. సో ఇదనమాట. ఇంకా 2 రోజుల నుంచి ఇంకా తుమ్ములు అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా డైలీ వాటర్ తాగుతున్నా. మార్నింగ్ నాకు వేడి నీళ్ళు తాగడం డైలీ అలవాటు అనమాట నాకైతే.
సో ఇంక డైలీ వేడి నీళ్ళు తాగుతాను మార్నింగ్ లేవగానే. ఇంకా మధ్య మధ్యలో తాగుదాం అనుకుంటాను కానీ కాసుకుంటా కొంచెం ఇంట్లో పనులు ఎక్కువగా ఉండడం వల్ల నా పని కాడికి వచ్చేసరికి కొంచెం బద్ధకం వేసేస్తుంది. నా పనులు అంటే చేసుకోను, ఇంకా పిల్లల పని ఇంక ఇంట్లో పని అయితే ముగించుకుంటాను తొందరగా అయితే. సో నా దగ్గరకు వచ్చేసరికి చేసుకోను అనమాట. చేసుకోవాలనుకుంటాను కానీ చేసుకోలేను. సో ఇంకా కర్రీ కూడా ఇంకా ఉడికిపోతుంది. కొంచెం ఫాస్ట్గా అయితే క్యారేజ్ పెట్టేసేసి ఇంకా పిల్లలకైతే తీసుకొని వెళ్ళాలి. సో వాళ్ళకైతే ఇంకా 12:20కి అయితే లంచ్ బ్రేక్ అయితే ఇస్తారు. చిన్నపిల్లల కదా, సో ముందే ఇచ్చేస్తారు 10 నిమిషాల ముందే. ఇంకా 12 వెళ్తాను. ఇంకా క్యారేజ్ పెట్టేసి ఇంకా డైలీ చిన్నోడి కోసం మెయిన్ స్కూల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా క్యారేజ్ పెట్టడానికి తీసుకుని ఇంకా వాడికైతే తింటాం రాదనేసి వాడికి తినటానికైతే తినిపించడానికైతే వెళ్తూ ఉంటాను. ఇంకా పెద్దోడికైతే కొంచెం ఇప్పుడిప్పుడే తినటం అలవాటు చేస్తున్నాను అనమాట. వాడు తింటున్నాడు కొంచెం మెల్లిగా అయితే. ఇదివరకైతే అసలు వాడికి వచ్చేది కాదు తింటామండి. సో అందుకనేసి ఒక సంవత్సరం పాటు నేను డైలీ క్యారేజ్ తీసుకెళ్ళానంటే ఇంకా మెల్లిమెల్లిగా అలవాటు అయిపోతాడు చిన్నోడు కూడా అనేసి. సో మెయిన్ వాడి కోసమే వెళ్తున్నాను అనమాట క్యారేజ్ తీసుకుని డైలీ. సో పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ ఇందాకడే మార్నింగ్ టిఫిన్ చేసినాకైతే బట్టలు అయితే తడిపాను. ఇంకా ఈవినింగ్ అయితే ఉతుకుతాను. సో ఇంకా
అయిపోయి ఇంకా లోపలైతే పెట్టేస్తాను. ఇంకా కర్రీ కూడా ఇంకా ఉడికిపోయేలాగా ఉందన్నమాట. ఇంకా పిల్లలకైతే క్యారేజ్ పెట్టేసేసి ఇంకా క్యారేజ్ అయితే తీసుకొని వెళ్ళాలి పిల్లలకి లంచ్ పెట్టడానికి. సో మెయిన్ చిన్నోడు వల్లే ఇంకా స్కూల్కి అయితే లంచ్ పెట్టడానికి డైలీ వెళ్తున్నాను అనమాట. సో ఈ ఒకసారి ఆల్రెడీ వీడియోలో పెట్టాను. ఇంకా లంచ్ పెట్టేటప్పుడైతే ఇంకా కుదిరితే షూట్ చేస్తాను, అంటే నెక్స్ట్ వ్లాగ్లో ఎప్పుడన్నా పెడతానమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా పొద్దున్నే ఇట్లా ఈ విధంగా అయితే పిల్లల ఇంటికి పిల్లల స్కూల్కి వెళ్ళాకైతే ఈ వంట చిక్కుడుకాయ కర్రీ చేశాను. ఇంకా ఇంట్లో పని చిన్న చిన్న పనులు అయితే చేసుకున్నాను అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే మరి లైక్ చేయండి, మరి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సో ఇదేమో ఇంకా ఈవినింగ్ అనమాట, 4 అయింది టైం అయితే. ఇంకా వర్షం పని చేసుకుందామని ఇంకా స్టార్ట్ చేస్తే ఫుల్ వర్షం అనమాట. అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా బట్టలు మార్నింగ్ వదిలేసాను కదా, కొన్ని తీసి కొన్ని తీయక, సో అవి తెచ్చేసాను. ఫాస్ట్గా వెళ్ళి తెచ్చేసరికి కొంచెం లైట్ చినుకులు పడి ఇంకా తెచ్చేసినాకైతే కొంచెం ఫుల్గానే కురిసింది వర్షం అయితే. కొంచెం దబదబ పడిపోయి ఇంకా ఆగిపోయింది అనమాట. ఇంకా వర్షం ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఇంకా. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇది ఈరోజు వీడియో. మార్నింగ్ ఏం కర్రీ చేశారని మీకు అయితే చూపించాను కదా. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. మరి ఇదిగోండి ఇంకా మార్నింగ్ వదిలేసిన బట్టలు తెచ్చేసాను అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, నచ్చితే మరి లైక్ చేయండి. Okay, bye bye. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.